ఆటో వస్తుంది. అబ్బా, హలో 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 భయ్యా, కొంచెం నేను ప్రెగ్నెంట్ ఉన్న పెయిన్ వస్తుంది, కొంచెం లిఫ్ట్ ఇస్తారా జూబ్లీ హిల్స్ వరకు?
చెప్పండి
నొప్పి వస్తుంది ఎలా? హలో భయ్యా, భయ్యా ప్లీజ్ కొంచెం జూబ్లీ హిల్స్ వరకు లిఫ్ట్ ఇస్తారా? నాకు రావట్లేదే, ఆటో వాళ్ళు కూడా రావట్లా.
ఎందుకమ్మా?
హలో హలో భయ్యా, బా ఈ కార్కైనా ఆపుదామంటే ఇలా ఆపుతారో లేదో. హలో, అబ్బా నొప్పి వస్తుంది ఎలా? హలో భయ్యా, భయ్యా ప్లీజ్ కొంచెం జూబ్లీ హిల్స్ వరకు లిఫ్ట్ ఇస్తారా? నాకు కడుపుతో ఉన్నా, నాకు పెయిన్ వస్తుంది, ఆటోలు ఏం రావట్లా, బైక్ కూడా లేదు, మా ఆయన లేరు, పనికి పోయారు, నా పర్సు నా ఫోన్ పోయింది, చాలా పెయిన్ వస్తుంది, ఆటోలు రావట్లా, ఎవరు ఆపమన్నా ఆపట్లా.
ఎందుకమ్మా? మీ ఆయన లేడా? అవునమ్మా, నా లవర్ పిలిచింది కదా, నేను లవర్ దగ్గరికి పోవాలి అట్లా.
మీ లవర్ అక్కడే ఉంటారు కదా భయ్యా, నేను ఒట్టు మనిషిని కూడా కాదు, కొంచెం లిఫ్ట్ అడిగితే లవరు అదే అంటున్నా.
లేదు అమ్మా, ఇప్పుడు నేను పోవాలా మళ్ళీ ఆమె ఇట్లా చూసింది అనుకో నాకు.
రే అయ్యో, రేపు పొద్దున్న నీకు పెళ్ళైతే మీ ఆవిడ కూడా ఇదే పరిస్థితులు ఉంటే ఇలాగే అనుకుంటారా ఎవరైనా?
లేదమ్మా, నేను పెళ్లి చేసుకోను.
అదేంటండి, కొంచెం ప్లీజ్ లిఫ్ట్ ఇవ్వరా ప్లీజ్.
లేదు లేదు లేదు.
హలో, అబ్బా హలో భయ్యా, అబ్బా అక్కడ కార్లు వస్తున్నాయే, ఎవరినైనా అడుగుదామా? హలో ఎక్స్క్యూజ్ మీ, హలో, ఎవరు ఆపట్లేదే. హలో హలో భయ్యా, కొంచెం నేను ప్రెగ్నెంట్ ఉన్న పెయిన్ వస్తుంది, కొంచెం లిఫ్ట్ ఇస్తారా జూబ్లీ హిల్స్ వరకు?
చెప్పండి. లిఫ్ట్ ఇయ్యనమ్మా. ఎందుకు లిఫ్ట్?
అరే ప్రెగ్నెంట్ ఉన్నా పెయిన్ వస్తుంది, జూబ్లీ హిల్స్ వరకు జూబ్లీ హిల్స్ వరకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
ఇప్పుడు మా- ఇప్పుడు మా లవర్ వస్తుంది.
హలో, ఎవరికి ఆపుతున్నా? మీ లవరు లవరు లవరు, అరే మీ లవర్ అక్కడే ఉంటుందిరా, నా బాధ అర్థం చేసుకో.
లొకేషన్ పెట్టినానమ్మా, ఇప్పుడు వస్తే ఆమె ఆమె వస్తే బాగోదు, మళ్ళా చూస్తుంది.
హలో భయ్యా, ఎవరికి ఆపినా ఆప ఆపట్లేదురా, నన్ను అర్థం చేసుకోలేదు.
అద్దమ్మా, సారీ.
అరే ప్లీజ్ రా, అక్కడ వరకే రా, కొంచెం ప్లీజ్ రా, మీరు ఎవరికి నేను చెప్తారా?
అద్దు.
అబ్బా హలో, అబ్బా ఎవరు? హలో, ఆటో వస్తుంది. అబ్బా హలో, రావట్లేదే, ఆటో వాళ్ళు కూడా రావట్లా. హలో హలో భయ్యా, కొంచెం నేను ప్రెగ్నెంట్తో ఉన్నా, పెయిన్ వస్తుంది, ఎవరు కాపినమన్నా కూడా అందరు అబ్బాయిలు నాకు లవర్ ఉంది నా లవర్ ఉంది అంటున్నారు తప్ప నా బాధ అర్థం చేసుకోవట్లా.
చెప్పండి. అయ్యో అవునా,
కొంచెం నా పర్స్ పోయింది, ఫోన్ కూడా లేదు, మా ఆయనకి చేద్దామంటే ఉన్నారు.
మీ ఆయన లేడా?
నా పోయి ఇప్పుడు నడుచుకొని వస్తుంటే ఈ పెయిన్కి ఎక్కడో పడిపోయి నా కళ్ళు తిరిగి, అందుకే నొప్పిగా.
ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలా మీరు?
జూబ్లీ హిల్స్ వెళ్ళాలి సార్.
జూబ్లీహిల్స్ హాస్పిటలా? మరి అంబులెన్స్ ఫోన్ చేయనా మరి?
వద్దు సార్, నాకు లిఫ్ట్ ఇవ్వండి, అక్కడి వరకు మా వాళ్ళు వస్తారు, మీ ఫోన్తో చేస్తాను వాళ్ళతో, మీ ఫోన్తో చేస్తా సార్ వాళ్ళకి.
మరి మీరు ఒక్కరే మరి హాస్పిటల్ ఎలాగా? సరే సరే ఎక్కండి. మరి ఇలా ఎలా వదిలేశాడండి మీ ఆయన?
Thank you sir. లేదు నేనే వెళ్తానని చెప్పా,
ఆయన ఈ కు- ఆ, ఈ మధ్యన కుర్రాళ్ళకు లవర్ల పిచ్చి ఎక్కువైపోయింది, కొంచెం మానవత్వం మనం లేకుంటే ఆ, నాకు పెళ్ళైంది, ఇద్దరు ఆడపిల్లలమ్మా.
మీకు పెళ్ళయిందా సార్? అందుకే మీకు ఆ బాధ అర్థమైంది.
ఆ, అందుకనే నాకు లవర్లు ఎవరు లేరమ్మా, పెళ్ళైంది, పెళ్ళాం ఉంది.
అబ్బా.
రండి రండి, పర్లేదు, హాస్పిటల్ దించేస్తారండి.